హాయ్ స్టూడెంట్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి తలసరి ఆదాయం. తలసరి ఆదాయంని లెక్కగట్టాలి అని అంటే నేషనల్ ఇన్కమ్ని, జాతీయ ఆదాయాన్ని ఆ దేశ జనాభాతో భాగిస్తే వచ్చేదే తలసరి ఆదాయం. తలసరి ఆదాయాన్ని ఇంగ్లీష్లో అయితే per capita income అంటాం. So per capita income equal to national income by ఆ దేశం యొక్క పాపులేషన్ అనమాట. సో తెలుగులో అబ్రివేషన్ చూస్తే, తెలుగులో ఈక్వేషన్ అనేది చూస్తే తలసరి ఆదాయం ఈక్వల్ టు జాతీయ ఆదాయం బై దేశ జనాభా. సో ఇక్కడ దేశ జనాభాకి తలసరి ఆదాయానికి ఎలాంటి సంబంధం ఉంటుంది అనేది కూడా క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనకి ఈ డివైడెడ్ బై చేసేటప్పుడు కింది భాగంలో వస్తుంది కాబట్టి జనాభా అనేది వస్తుంది. అంటే ఇప్పుడు మనకి తలసరి ఆదాయం ఈక్వల్ టు నేషనల్ ఇన్కమ్, జాతీయ ఆదాయము డివైడెడ్ బై జనాభాని తీసుకుంటున్నాం. అంటే ఇప్పుడు తలసరి ఆదాయానికి దేశ జనాభాకి విలోమ సంబంధం అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తలసరి ఆదాయం అనేది దేని ప్రాముఖ్యతను తెలుపుతుంది అని అంటే, తలసరి ఆదాయం అంటే ఇప్పుడు ఒక దేశం యొక్క ప్రజల యొక్క ఇన్కమ్ని తెలుసుకోవాలంటే ఒక వ్యక్తి యొక్క సగటు స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అని అంటాం. తెలుగులో అయితే జీవన ప్రమాణ స్థాయిని తెలుసుకోవాలంటే ఈ తలసరి ఆదాయం ద్వారానే లెక్క కడతారు. అంటే ఒక వ్యక్తికి ఒక సంవత్సర కాలంలో వస్తున్నటువంటి పూర్తి ఇన్కమ్ని ఏ విధంగా చూస్తాము, తలసరి ఆదాయం అని అంటాం. సో ఈ యొక్క ఇన్కమ్ని ఎట్లా తీసుకుంటున్నాం, ఆ దేశం యొక్క నేషనల్ ఇన్కమ్, జాతీయ ఆదాయాన్ని జనాభాతో భాగిస్తే ఒక్కొక్క వ్యక్తి యొక్క తలసరి ఆదాయం అనేది వస్తుంది. ఈ యొక్క తలసరి ఆదాయాన్ని బట్టి ఆ వ్యక్తి యొక్క జీవన ప్రమాణ స్థాయిని లెక్కగట్టడం అనేది, తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ యొక్క తలసరి ఆదాయం మళ్ళీ రెండు రకాలుగా చూస్తాం, నామినల్ అండ్ రియల్, నామమాత్రపు మరియు వాస్తవ తలసరి ఆదాయం. ఈ నామినల్ ఏదైతే ఉందో నామమాత్రపు తలసరి ఆదాయాన్ని లెక్కగట్టేటప్పుడు నేషనల్ ఇన్కమ్ని మార్కెట్ ప్రైజెస్లో తీసుకుంటాం. అంటే జాతీయ ఆదాయం మార్కెట్ ధరలలో జాతీయ ఆదాయము బై ఆ దేశం యొక్క జనాభాతో భాగిస్తే వచ్చేది నామినల్ per capita income, నామమాత్రపు తలసరి ఆదాయం. అలాగే వాస్తవ తలసరి ఆదాయం, రియల్ per capita income ఎలా తీసుకుంటామంటే ఫ్యాక్టర్ కాస్ట్లలో తీసుకుంటాం. నేషనల్ ఇన్కమ్ని, జాతీయ ఆదాయాన్ని ఫ్యాక్టర్ కాస్ట్, ఉత్పత్తి కారకాల దృష్ట్యా అని తీసుకున్నాం కదా, ఉత్పత్తి కారకాల దృష్ట్యా లేదా స్థిర ధరల దృష్ట్యా నేషనల్ ఇన్కమ్ని తీసుకొని దానిని మళ్ళీ జనాభాతో భాగిస్తే వచ్చేది రియల్ per capita income. దాన్ని తెలుగులో వాస్తవ తలసరి ఆదాయం అని అంటాం. ఒక వ్యక్తి యొక్క స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ని కరెక్ట్గా తెలుసుకోవాలి అంటే, ఒక దేశ ప్రజల యొక్క స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ని కరెక్ట్గా తెలుసుకోవాలి అని అంటే ఈ యొక్క దేనిని ప్రామాణికంగా తీసుకుంటామంటే రియల్ per capita income ఏదైతే వాస్తవ తలసరి ఆదాయం ఉందో దానిని పరిగణలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది.
నెక్స్ట్ వచ్చేసి తలసరి ఆదాయ వృద్ధి rate, PCI, per capita income growth rate అనమాట ఇంగ్లీష్లో అయితే. ఇది లెక్క కట్టాలి అంటే నేషనల్ ఇన్కమ్ని ఫ్యాక్టర్ కాస్ట్లో తీసుకోవాలి. నేషనల్ ఇన్కమ్ కూడా ఇక్కడ net income, net national product, NNP at factor cost. తెలుగులో అయితే నికర జాతీయ ఉత్పత్తి, ఉత్పత్తి కారకాల దృష్ట్యా అనేది తీసుకుంటాం. ఇక్కడ ఉత్పత్తి కారకాల దృష్ట్యా నికర జాతీయ ఉత్పత్తి, దాంట్లో నుంచి జనాభా గ్రోత్ రేట్, జనాభా వృద్ధి రేటును తీసేస్తే వచ్చేదే తలసరి ఆదాయ వృద్ధి రేటు. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు ఎన్ఎన్పి ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్, నికర జాతీయ ఉత్పత్తి అనేది 10 ఉందనుకోండి. ఆ 10లో నుంచి జనాభా గ్రోత్ రేట్ ఏదైతే ఉందో, పాపులేషన్ గ్రోత్ రేట్ 4 ఉందనుకోండి, ఇక్కడ పీసీఐ ఎంత అవుతుంది? 6 అవుతుంది. ఓకే, కింద అబ్రివేషన్స్ ఇస్తాను, చూసుకోండి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి జాతీయ ఆదాయ అంచనాలు. ఈ జాతీయ ఆదాయ అంచనాలని సిఎస్ఓ, సెంట్రల్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషన్ 4 సిరీస్లలో, 4 శ్రేణులలో రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ 4 సిరీస్లను ఏమంటామంటే కన్వెన్షనల్, కన్వెన్షనల్ని తెలుగులో సాంప్రదాయ శ్రేణులు, కన్వెన్షనల్ సిరీస్. నెక్స్ట్ వచ్చేసి రివైజ్డ్ సిరీస్, దీన్ని సవరించిన శ్రేణులు అని అంటాం. థర్డ్ వన్ వచ్చేసి న్యూ సిరీస్, అంటే దీనిని నవ్య శ్రేణులు లేకపోతే నూతన శ్రేణులు అని అంటాం. తర్వాత ఫోర్త్ది వచ్చేసి కరెంట్ సిరీస్. కరెంట్ సిరీస్ని తెలుగులో అయితే ప్రస్తుత శ్రేణులు అని అంటాం. సో ఇక్కడ 4 రకాలైనటువంటి శ్రేణులని ఈ యొక్క సెంట్రల్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషన్ జాతీయ ఆదాయ అంచనాలుగా ఇచ్చింది. ఫస్ట్ వచ్చేసి సాంప్రదాయక శ్రేణులు. ఈ సాంప్రదాయక శ్రేణులకి బేస్ ఇయర్ని 1948-49గా తీసుకొని లెక్కించారనమాట. ఈ సాంప్రదాయ శ్రేణులకు బేస్ ఇయర్ వచ్చేసి 1948-49. బేస్ ఇయర్ అంటే తెలుగులో ఆధార సంవత్సరం. ఆధార సంవత్సరాన్ని 1948-49 బేస్ ఇయర్గా ఈ సాంప్రదాయ శ్రేణులని లెక్కించడం జరిగింది. దీని టైం పీరియడ్ ఎప్పుడు అంటే 1948-49 నుంచి 1964-65 వరకు తీసుకున్నారు. 64-65 వరకు తీసుకున్నారు. ఇందులో ఉండేటటువంటి రంగాలని రెండు రకాలుగా మదింపు చేయడం అనేది జరిగింది. ఈ ఫీల్డ్స్ అనేది మొత్తం 13 రంగాలు. 13 రంగాలని మళ్ళీ రెండు పద్ధతుల ద్వారా, రెండు మదింపు పద్ధతుల ద్వారా, లేదంటే రెండు మెథడ్స్ యూజ్ చేసి డివైడ్ చేసి లెక్కించడం అనేది జరిగింది. ఇందులో రెండు పద్ధతులు ఏంటి? ఉత్పత్తి మదింపు పద్ధతి, దీన్ని తెలుగులో ఇంగ్లీష్లో ప్రొడక్ట్ మెథడ్ అని అంటాం. సెకండ్ వచ్చేసి ఆదాయ మదింపు పద్ధతి, దీనిని ఇన్కమ్ మెథడ్ అని అంటాం. సో ఇక్కడ ప్రొడక్ట్ మెథడ్లో అంటే ఉత్పత్తి మదింపు పద్ధతిలో 6 రంగాలు అనేవి తీసుకున్నారు. ఈ 6 రంగాలు ఏంటి అంటే agriculture, veterinary, fisheries, forest, mining, industries.
Agriculture, veterinary, fisheries, forest, mining and industries. ఈ 6 రంగాలని ఈ యొక్క ఉత్పత్తి మదింపు పద్ధతిలో తీసుకోవడం అనేది జరిగింది. అలాగే ఆదాయ మదింపు పద్ధతిలో తీసుకున్న రంగాలు వచ్చేసి చిన్న తరహా సంస్థలు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అంటే చిన్న తరహా సంస్థలు, బ్యాంకింగ్, బీమా, హౌస్ హోల్డ్ గృహ సంబంధమైనటువంటి ఆస్తులు, వ్యాపారము, రవాణా అండ్ అదర్స్ ఇతరాలు అన్నీ కలిపి ఇంకొక ఈ ఆదాయ మదింపు పద్ధతిలో తీసుకున్నారు. ఈ యొక్క రంగాలలో చూస్తే మొత్తం రంగాలు వచ్చేసి అడుగుతారు 13 రంగాలు. ఏ సంవత్సరాన్ని ఆధార సంవత్సరంగా తీసుకున్నారంటే 1948-49 తీసుకున్నారు. ఎప్పటి వరకు దీని టైం పీరియడ్ అంటే 1948-49 సంవత్సరం నుంచి 1964-65 సంవత్సరం వరకు. నెక్స్ట్ వచ్చేసి సవరించిన శ్రేణులు. ఈ సవరించిన శ్రేణులను ఇంగ్లీష్లో రివైజ్డ్ సిరీస్ అని అంటాం. ఈ రివైజ్డ్ సిరీస్లో మొత్తం 15 ఫీల్డ్స్, 15 రంగాలని తీసుకోవడం అనేది జరిగింది. ఈ 15 రంగాలు ఏవైతే ఉన్నాయంటే అగ్రికల్చరు వ్యవసాయము, భారీ పరిశ్రమలు, అడవులు, రవాణా మరియు కమ్యూనికేషన్స్, చిన్న తరహా పరిశ్రమలు, అలాగే వ్యవసాయం నిల్వలు, మత్స్య పరిశ్రమ, విద్యుత్ శక్తి, హోటల్స్, బ్యాంకింగ్, బీమా, మైనింగ్, గృహ సంబంధ ఆస్తులు, నిర్మాణం కన్స్ట్రక్షన్స్, గ్యాస్ వాటర్ సప్లై, విదేశీ వ్యవహారాలు, ప్రభుత్వ పరిపాలన, రక్షణ, ఇతర శ్రేణులు. ఈ 15 రంగాలను అనేది తీసుకోవడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, అగ్రికల్చరు, భారీ పరిశ్రమలు, రవాణా మరియు ఇతర కమ్యూనికేషన్స్, రవాణా అండ్ కమ్యూనికేషన్స్, ఫారెస్ట్ అడవులు, చిన్న తరహా పరిశ్రమలు, వ్యాపారం నిల్వలు, ఫిషరీస్ మత్స్య పరిశ్రమ, విద్యుత్ శక్తి ఎలక్ట్రిసిటీ, హోటల్స్, బ్యాంకింగ్, బీమా, మైనింగ్, గృహ సంబంధ ఆస్తులు, నిర్మాణము, గ్యాస్ వాటర్ సప్లై, విదేశీ వ్యాపార వ్యవహారాలు, అలాగే ప్రభుత్వ పరిపాలన మరియు రక్షణ, ఇతర సేవలు. ఇవన్నీ 15th కిందకి వచ్చినాయి. ఇలా 15 రంగాలు అనేవి ఉన్నాయి. ఈ యొక్క సవరించిన శ్రేణులని మళ్ళీ రెండు రకాలుగా తీసుకుంటున్నాం. మొదటిసారి సవరించిన శ్రేణులు, రెండవసారి సవరించిన శ్రేణులు. మొదటిసారి సవరించిన శ్రేణులు వచ్చేసి దీని ఇయర్, బేస్ ఇయర్ వచ్చేసి 1960-61 కింద తీసుకున్నాం. 1960-61 కింద తీసుకున్నాము. దీని టైం పీరియడ్ వచ్చేసి 1960-61 నుంచి 1975-76 వరకు. 1960 అంటే 10 సంవత్సరాలు, 60-61 నుంచి 15 సంవత్సరాలు అనుకుంటాం, 75-76 వరకు దీని టైం పీరియడ్ తీసుకున్నాం. అలాగే రెండవసారి సవరించిన శ్రేణులకు వచ్చేసి బేస్ ఇయర్ వచ్చేసి 1970-71 కింద తీసుకున్నాము. దీని టైం పీరియడ్ వచ్చేసి 1975-76 నుంచి 1980-81 వరకు తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి నూతన లేదా నవ్య శ్రేణులు, ఇంగ్లీష్లో అయితే న్యూ సిరీస్ అని అంటాం. దీనికి బేస్ ఇయర్ వచ్చేసి 1980-81. ఏదైతే న్యూ సిరీస్ ఉందో దీనికి బేస్ ఇయర్ ఆధార సంవత్సరం వచ్చేసి 1980-81. సో ఇక్కడ సెక్టార్స్ వచ్చేసి మళ్ళీ 13 కిందకి తీసుకున్నాం. ఇక్కడ 13 రంగాలు తీసుకున్నాం. ఈ 13 రంగాలు తీసుకునేటూ ఈ 4 సార్లు ఆధార సంవత్సరాలని ప్రకటించడం అనేది జరిగింది. ఈ నూతన శ్రేణులు ఏదైతే ఉందో ఈ టైంలో 4 సార్లు ఆధార సంవత్సరాలని ప్రకటించడం అనేది జరిగింది. ఈ 4 సార్లు ఆధార సంవత్సరాలు ఎప్పుడెప్పుడు ప్రకటించారు అని అంటే 1980-81 మొదట తీసుకున్నది, అలాగే సెకండ్ వచ్చేసి 1993-94, అలాగే 1999-2000, 2004 and 5, 2004 and 5, 4 times. ఇక్కడ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. నూతన శ్రేణులలో ఆధార సంవత్సరాలని సంవత్సరాలు ఇవ్వకపోయినా ఎన్నిసార్లు ఆధార సంవత్సరాలని ప్రకటించినారు అనొచ్చు. 4 సార్లు ప్రకటించినారు. ఏ ఏ సంవత్సరాలు అని అంటే 1980-81, 1993-94, 99-2000 అండ్ 2004-2005. అలాగే 2004-2005ని ఆధార సంవత్సరాన్ని సూచించిన కమిటీ ఏది అంటే అభిజిత్ సేత్ కమిటీ. నెక్స్ట్ వచ్చేసి ప్రస్తుత శ్రేణులు, కరెంట్ సిరీస్. ఈ ప్రస్తుత శ్రేణులకి ఆధార సంవత్సరంగా 2011-12ను తీసుకుంటాం. ఈ 2011-12 ఆధార సంవత్సరాన్ని సూచించింది ఎవరు అని అంటే ప్రొఫెసర్ సుందరం కమిటీ. ఈ professor Sundaram committee the advisory committee on national accounts and statistics పైన ఈ యొక్క కమిటీని ప్రొఫెసర్ సుందరం అధ్యక్షతన ఒక కమిటీని వేయడం జరిగింది. ఈ కమిటీ 2011-12 సంవత్సరానికి ఆధార సంవత్సరంగా చేంజ్ చేయాలి అని చెప్పేసి సూచించడం ద్వారా 2011-12ను ఆధార సంవత్సరంగా తీసుకోవడం అనేది జరిగింది. ఈ యొక్క ఇప్పటి వరకు అంటే ఇప్పుడు కరెంట్గా కూడా 2024లో ఇచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ప్రకారం 2024లో ప్రపోజల్ వచ్చింది, అది డిక్లేర్ అయింది 2022-23 సంవత్సరాన్ని ఆధార సంవత్సరంగా. ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్న ఆధార సంవత్సరం 2022-23. అయితే మనం 2011-12 ఆధార సంవత్సరం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సో మనకి అంటే మనం గ్రూప్ 2 గ్రూప్ 1 రాసిన దాంట్కి ఆధార సంవత్సరం 2011-12 ఉండేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటటువంటి ఎగ్జామ్స్లో కనుక ఆధార సంవత్సరం ప్రస్తుతానికి ఏది నడుస్తుంది అని అంటే 2022-23 అని రాయాల్సి వస్తుంది. నంబర్స్ కూడా ఇంతకుముందు 8 ఉండేది, ఇప్పుడు మనము 9కి చేంజ్ కావాలి. ఇప్పుడు మనకి ఆన్సర్ ఏంటంటే ఇప్పటి వరకు దేశంలో ఎన్ని ఆధార సంవత్సరాలు ఇవ్వడం జరిగింది అంటే మొత్తం 9 అని చెప్తాము కదా, మొత్తం 9 అని చెప్తాం. సో ఇక్కడ బేస్ ఇయర్స్ మొత్తం పూర్తిగా 9 అని చెప్తాం. ఈ బేస్ ఇయర్ దేనికి అని అంటే నామినల్ ఇన్కమ్ మనకి మార్కెట్ ధరలలో లెక్క కడితే దాన్ని నామినల్ నేషనల్ ఇన్కమ్ అని అంటాం.
నామమాత్రపు జాతీయ ఆదాయం అని అంటాం. స్థిర జాతీయ ఆదాయం లేదంటే స్థిర ధరలలో వాస్తవ జాతీయ ఆదాయాన్ని కనుక్కోవాలి అని అంటే బేస్ ఇయర్ ధరలలో తీసుకుంటామని మనం ఇంతకుముందు వీడియోస్లో చెప్పినాం. ఈ బేస్ ఇయర్ని ఎట్లా తీసుకుని అంటారు అని అంటే ఒక సంవత్సరంలో ఏ సంవత్సరాన్ని అయితే బేస్ ఇయర్గా కన్సిడర్ చేస్తారో ఆ సంవత్సరంలో 2 ఫ్లక్చువేషన్స్ అనేది ఉండకూడదు. ధరలలో ఎక్కువగా మార్పులు రావడము, ఇన్ఫ్లేషన్ ఎక్కువగా ఉండడం ఉండకూడదు. అలాగే కరువు కాటకాలు, వరదలు ఎక్కువగా రావడము లాంటివి ఉండకూడదు. అలాగే పాండమిక్ సిచ్యువేషన్స్ లాంటివి ఉండకూడదు. అంటే ఆర్థికంగా ఆ యొక్క ఏ సంవత్సరాన్ని అయితే బేస్ ఇయర్గా తీసుకుంటారో ఆ సంవత్సరంలో ఆర్థిక లావాదేవీలలో ఎక్కువ మార్పులు అనేది జరగకుండా ఉండేటట్టుగా చూసుకుంటారు. అంటే ధరలు అన్నీ కూడా స్థిరంగా జరిగి లేకపోతే ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా ఉండేటటువంటి సంవత్సరాన్ని బేస్ ఇయర్గా తీసుకుంటారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, బేస్ ఇయర్గా తీసుకునేటప్పుడు ఆ యొక్క సంవత్సరంలో కరువు కాటకాలు, వరదలు లాంటి పరిస్థితులు లేకుండా ఉండడము, అండ్ అలాగే పాండమిక్ సిచ్యువేషన్స్ లేకుండా ఉండడం, ఇన్ఫ్లేషన్ ఎక్కువగా ప్రభావితం కాకుండా ఉండడం, రోజువారీ ధరలలో ఎక్కువగా హెచ్చుతగ్గులు లేకుండా ఉండడం, ఇలా స్థిరంగా ఉన్నటువంటి సంవత్సరం ఏదైతే ఉందో ఆ సంవత్సరాన్ని ఆధార సంవత్సరంగా తీసుకుంటారు ఎకనామిక్ టర్మ్స్లో. Okay, thank you.